అలోవెరా అనేది మూడు వందల రకాల అలోవెరాలు ఉన్నాయి ప్రపంచంలో. గాడ్ క్రియేషన్ మూడు వందల రకాల అలోవెరాలు ఉన్నాయి. ప్రతి అలోవెరా హ్యూమన్ బీయింగ్కి సెట్ అవ్వదు. దాంట్లో ఎలోసిన్ అనే మెడిసినల్ ప్రాపర్టీ ఉంటుంది. అది చాలా డేంజర్ బాడీకి. మన వాళ్ళు ఈజీగా తినేస్తుంటారు, తాగేస్తుంటారు, దానివల్ల చాలా సైడ్ ఎఫెక్ట్ వస్తుంటాయి అన్నమాట. కానీ ఒక రకమైన అలోవెరాను ఒక వ్యక్తి, ఒక శాస్త్రవేత్త చాలా సంవత్సరాలు కష్టపడి ఆయన కనిపెట్టాడు అనమాట. అంటే అలోవెరా ఉంది కానీ ఇది పనిచేస్తుందని చెప్పేసి ఆయన కనిపెట్టారు. ఆయన పేరు మిల్లర్. సో ఆ కనిపెట్టిన జాతి అలోవెరా జాతి పేరు వచ్చేసి బార్బడెన్సెస్. సో ఇప్పుడు ఆ మొక్కను, ఆ అలోవెరాను బార్బడెన్సెస్ మిల్లర్ అని పిలుస్తున్నారనమాట. ఏ శాస్త్రవేత్త అయితే కనిపెట్టారో ఆయన పేరే పెట్టారు ఆ మొక్కకి. సో ఆ అలోవెరా మాత్రమే హ్యూమన్ బాడీకి చాలా ముఖ్యం. వందకి వంద పాళ్ళు దానికి మనకు కావాల్సిన ప్రోటీన్స్, విటమిన్స్, రకరకాల ఏవైతే అమైనో యాసిడ్ యాసిడ్స్ ఇవన్నీ ఏదైతే కావాలో అన్నీ దానిలో సమృద్ధిగా అందులో ఉన్నాయి. అంటే బాడీలో దాక్కున్న ఈ విష పదార్థాలు, మనం కెమికల్స్ ఫుడ్ తీసుకుంటున్నాం కదా, వాటిని క్లీన్ చేసే మనకు లెగ్నిన్, సాపోనిన్ అనే మెడిసిన్ ప్రాపర్టీ ఉన్నాయి. మీరు జాగ్రత్తగా వినండి. ఇందులో ఉన్న యాక్టివ్ ఇంగ్రీడియంట్ ఏంటి? Lignin, saponin. So lignin, saponin ఏం చేస్తాయి అని అంటే, సో ఈ రెండు ప్రాపర్టీస్, ఒకటేమో బాడీలో ఉన్న బాడీలో ఉన్న విష పదార్థాలను తొలగిస్తే, సో మిగతా ఇంకో ఇంగ్రీడియంట్ ఏం చేస్తుందనంటే బాడీలో వాత, కఫ, పిత. సో వాత, కఫ, పిత ఈ రెండు, ఈ మూడు, ఈ త్రిదోషాలు అంటాం. వీటిని బ్యాలెన్స్ చేయడమే కాకుండా ఎన్నో రకాల హెల్త్ ప్రాబ్లమ్స్, హెల్త్ హెల్త్ ఏదైనా ప్రాబ్లం వస్తే కనుక వాటిని రాకుండా ప్రివెన్షన్గా ఈ అలోవెరా ఇంగ్రీడియంట్ పనిచేస్తుంది. సో చాలా కాంపిటేటివ్ కంపెనీస్ కంపెనీస్ అంటారు ఏమని సార్ అని అంటే, ఇది బాడీలో ఇంతకుముందు చెప్పాను కదా, వాత, కఫ, పిత త్రిదోషాలను కంట్రోల్ చేయడమే కాకుండా మనం ఎట్లయితే పళ్ళని, హెయిర్ని, ఇంటిగా ఇంటిని, వంటగదిని, ఒంటిని, బైక్ని, కార్ని సర్వీసింగ్ చేస్తున్నామో, ఇది తీసుకుంటే బాడీలో ఉన్న టాక్సిన్స్ అన్ని సర్వీసింగ్ చేసేలాగా చేసినట్టుగా ఇది పై బయటికి పంపించేస్తుంది అనమాట. సో దీని ఉపయోగాలు అంతా ఇంత కాదు అలోవెరా. సో మీకు చరిత్రలో మీరు చూసినట్లయితే మీకు ఈజిప్ట్ యువరాణి, ఈజిప్ట్ క్లియోపాట్రా, ఆమె అంత చాలా అందగత్తె అనమాట. ఆ అందగత్తె అంత అందగత్తె ఉండడానికి కారణం ఈ అలోవెరా తను వాడేదట. అలాగే మనకు అలెగ్జాండర్ the great, so తను ఆ రోజులలో ఈ ఆయుర్వేదమే కదా ఉండేది. సో ఈ యుద్ధం అయిపోయిన తర్వాత ఆ గాయాలు అవుతాయి కదా, గాయాలకి అలోవెరా వాడేవాళ్ళట. సో మహాత్మా గాంధీ గారు కూడా ఈ కొన్ని డైట్లో అలోవెరా వాడేవాళ్ళట. అంటే అలోవెరాకు చాలా పెద్ద పీట ఉందన్నమాట. కాబట్టి అలోవెరా అనేది చాలా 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 యూస్ఫుల్ ప్రోడక్ట్ ఇది. సో కాబట్టి మనం ఈ లెగ్నిన్ సాపోనిన్ అందులో ఉన్న యాక్టివ్ ఇంగ్రీడియంట్ ఇప్పుడున్న పరిస్థితులలో చాలా చాలా ఇంపార్టెంట్. ఒకప్పుడు బాడీని క్లీన్ చేసుకోవడానికి మన పెద్దలు ఒక పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం చూస్తే మూడు నెలలకు ఒకసారి బాడీ క్లీన్ చేసుకునేవాళ్ళు. గట్ హెల్త్ బాగుంటే బ్రెయిన్ హెల్త్ బాగుంటుందని చెప్పేసి ఇప్పుడు చెప్తున్నారు, కానీ మన పెద్దవాళ్ళు ఎప్పుడో చెప్పాను అనమాట. సో పొట్ట క్లీన్ చేసుకోవడం కోసం జులాబీ, ఇంగువ, కర్పూరం లాంటివి వాడేవాళ్ళు. కానీ ఇప్పుడు మనకు అలాంటి క్లీనింగ్ ప్రాసెస్ లేదు. సో మనం ఏవేవో ఫైబర్ కంటెంట్ ఫుడ్ లేని తీసుకుంటున్నాం, ఏవేవో ఫాస్ట్ ఫుడ్ తీసుకుంటున్నాం, శానిటరీ లైఫ్ స్టైల్ ఎందుకు కూర్చొని చేసే పనులు, తద్వారా ఎన్ని రకాల రోగాలు వస్తున్నాయి. ఆ రోగాలన్నిటి రాకుండా ఉండాలంటే అలోవెరా జ్యూస్ ఎన్నో రకాల హెల్త్ ప్రాబ్లమ్స్ నుంచి మనం బయటపడతాం. సో మొండి రోగాలు మనకు రాకుండా ఉంటాయి, ఉన్న రోగాలు కూడా కంట్రోల్ అవుతాయి. సో కాబట్టి అలోవెరా జ్యూస్, బార్బడెన్సెస్ మిల్లర్ అనే అలోవెరా చాలా చాలా ముఖ్యం. పైల్స్ కానీ, లేకపోతే ఫీవర్స్ కానీ, కోల్డ్ కానీ, లేకపోతే మలబద్ధక సమస్యలు కానీ, ఎన్ని రకాల రోగాలకు ఇది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. మార్నింగ్ లేవగానే బ్రష్ వేసుకున్న తర్వాత గ్లాస్ నీళ్ళు, గోరువెచ్చని నీళ్ళు అయితే సూపర్. ఇంకా గోరువెచ్చని నీళ్ళలో ఒక one month one month one and half month తిరిగేసరికి మీ బాడీలో ఎన్ని చేంజెస్ వస్తాయో. మీ హెయిర్ ఫాల్ అవ్వదు, మీ స్కిన్ గ్లో అవుతుంది అవుతుంటుంది, మీ ఐబాల్ ప్రాబ్లం ఉండదు, I eyesight తగ్గుతూ ఐసైట్ ప్రాబ్లం ఉండదు. సో ఎన్నో రకాల హెల్త్ ప్రాబ్లమ్స్ నుంచి మీరు బయటపడతారు. సో ఆరున్నర ఏడున్నర సంవత్సరాల నుంచి వాడుతున్న వ్యక్తిగా మీ అందరికి చెప్తున్నాను, తప్పకుండా ఎలోవెరా తో పాటుగా ఇప్పుడు చెప్పినవన్నీ రోజు మార్నింగ్ ఎంటీ స్టమక్లో బ్రేక్ ఇది మొహం కడుక్కున్నాక వాడితే చాలా బాగా పనిచేస్తుంది. Thank you. ఇది aloe vera information. Thank you. Bye.